అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఈరోజు వాతావరణ పరిస్థితులను వాతావరణ శాఖ అయితే భారత వాతావరణ శాఖ అయితే అందించింది. తెలంగాణలో వాతావరణం ఎలా ఉంటుంది, వర్షాలు పడతాయా, అలాగే వానలు, అలాగే ఎండలు ఎక్కడుంటాయి, ఏ జిల్లాల్లో ఉంటాయనే వివరాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు ఎక్కడ పడతాయి, మనకు ఎండలు ఎక్కడ ఉంటాయి అనే వివరాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది భారత వాతావరణ శాఖ. ఇక ఆ వివరాలన్నీ కూడా పూర్తి స్థాయిలో మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఇక ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లోనే వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ జిల్లాలు ఉన్నాయి, రాయలసీమ జిల్లాలో మాత్రం వర్షాలు అయితే లేవు, కానీ మనకు ఎండలు అయితే తీవ్రంగా ఉన్నాయి. 44 డిగ్రీల వరకు కూడా మనకు రాయలసీమ జిల్లాల్లో అయితే ఎండలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి వృద్ధులు, చిన్నపిల్లలు బయటకు రాకుండా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఇక ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ముఖ్యంగా ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాదు, జగిత్యాల, వికారాబాదు, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, ఈ జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ జారీ చేసిందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఎల్లుండి కూడా, రేపు ఎల్లుండి కూడా మనకు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాతావరణ సమాచారం.